Bairi Naresh ఈ వ్యక్తి మళ్ళీ ఒక తప్పు చేశాడు. ఈసారి ఏకంగా అయ్యప్ప మాలధారణలో ఉన్న వ్యక్తి కాలు విరగడానికి కారణమయ్యాడు. మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా పోరాడే నాస్తికుణ్ణి అంటూ ఈ బైరి నరేష్ లేదా కొందరు ఇదే కేటగిరీకి చెందినటువంటి జీవులు హిందూ ద్వేషాన్ని వెళ్ళగక్కుతూ ఉన్నారు అనేది ప్రధాన ఆరోపణ. మతములన్నీ సంస్కరింపబడాలి అన్నది నాస్తికవాదం అనుకుందాం కాసేపు. కానీ ఎప్పుడు చూసినా హిందూ ధర్మంపైనే దాడులు చేసేలా వ్యాఖ్యలు చేస్తే అది నాస్తిక ఉన్మాదం కాక మరేమిటి? సున్నితమైనటువంటి సమస్య ఇది అని తెలిసినప్పుడు అంతే సున్నితంగా డీల్ చేయగలగాలి. కానీ నీకు తెలిసిందే విద్య అనేలా మాట్లాడితే ఎట్లా? తాజా వార్తా వివరాలు ఒకసారి చూద్దాం. గతంలో అయ్యప్ప జన్మ వృత్తాంతంపై అభ్యంతరకర రీతిలో వ్యాఖ్యలు చేసినటువంటి నాస్తికవాదిగా చెప్పుకుంటూ తిరిగే బైరి నరేష్ ఈసారి ఏకంగా అయ్యప్ప మాలధారుణ్ణి కారుతో ఢీకొట్టాడు అని ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. ఆ భక్తుని కాలు విరగడానికి కారణమైనట్లుగా తెలుస్తూ ఉంది. ములుగు జిల్లా ఏటూరు నాగారంలోని ఓ ఫంక్షన్ హాల్లో భారత నాస్తిక సమాజం అధ్యక్షుడు కొండగొర్ల రాజేష్ ఆధ్వర్యంలో ఒక కార్యక్రమాన్ని నిర్వహించారు. దీనికి బైరి నరేష్ కూడా హాజరయ్యాడు. ఈ విషయం తెలుసుకున్నటువంటి అయ్యప్ప స్వాములు అలాగే కొందరు శివస్వాములతో కూడి అక్కడికి చేరుకున్నారు. నరేష్ను అక్కడి నుంచి వెళ్ళిపోవాల్సిందిగా మర్యాదపూర్వకంగా నిరసనకు దిగారు. దీంతో అదే కార్యక్రమం సాక్షిగా అక్కడ ఉన్నటువంటి అయ్యప్పలందరికీ కూడా అతను క్షమాపణలు చెప్పాడు. అక్కడి నుంచి బయటకు వచ్చినటువంటి నరేష్ కారుకి వేగంగా వెళ్ళవలసినటువంటి పరిస్థితి నెలకొంది. అయ్యప్ప భక్తుల మీదుగా పోనివ్వాలని డ్రైవర్ను ఆదేశించినట్లుగా తెలుస్తోంది. దీంతో నరేష్ కారు నిరసన తెలుపుతున్న పోగు నరసింహులు అనే అయ్యప్ప మాలధారుడిని ఢీకొట్టింది. ఈ ఘటనలో నరసింహులు కాలు విరిగింది. అక్కడున్న పలువురికి గాయాలయ్యాయి కూడా. ఈ ఘటనపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేసినటువంటి అయ్యప్పలు కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి కొండగుర్ల రాజేష్ను బాధ్యుడిగా చేస్తూ పోలీసులకు అప్పగించారు. బైరి నరేష్ను అరెస్టు చేయాలని ఇదే సందర్భంగా మళ్లీ డిమాండ్ చేశారు. అయితే ప్రమాదానికి కారణమైన బైరి నరేష్ కారుతో సహా పారిపోయాడు తొలుత. ఆ క్రమంలోనే యాక్సిడెంట్కి గురయ్యాడు. అయితే వెంటనే కారులో ఎయిర్ బ్యాగ్స్ తెరుచుకోవడంతో ఎవరికీ ఎలాంటి గాయాలు కాలేదు. ఇటు పోలీసులు ఘటనా స్థలికి చేరుకునే లోపు అక్కడి నుంచి కూడా బైరి నరేష్ అలాగే కారు డ్రైవర్ ఇద్దరు కూడా మరోసారి పరారైనట్లుగా తెలుస్తోంది. ఇటు అయ్యప్పల కంప్లైంట్ మేరకు నరేష్ అలాగే కారు డ్రైవర్ ఇద్దరిపైన కూడా కేసు నమోదు చేసినట్లుగా పోలీసులు వెల్లడించారు. అయితే తాను మాత్రం ఎవరిపై దాడి చేయలేదని, ఎక్కడికి పారిపోలేదని బైరి నరేష్ ఒక వీడియోను రిలీజ్ చేశారు. కొందరు బీజేపీ ప్రేరేపిత మూకలు అలాగే వారి ప్రభావానికి గురైనటువంటి మరికొందరు అయ్యప్పలు నాపై దాడి చేస్తారేమో అన్న ప్రాణభయంతో తాను అక్కడి నుంచి వెళ్ళిపోయా తప్ప పారిపోలేదని, అలాగే వెళ్ళిపోయే క్రమంలో ఎవ్వరికీ హాని చేయలేదని చెబుతూ ఉన్నాడు. అయితే ఏడాది క్రితం అయ్యప్ప జన్మ వృత్తాంతంపై నరేష్ చేసినటువంటి వ్యాఖ్యల వలన వందల కొలది కేసులు నమోదైన సంగతి తెలిసిందే. అవి తీవ్ర దుమారం రేపాయి. ఈ విషయంలో అతడు నలభై ఐదు రోజుల పాటు చర్లపల్లి జైల్లో ఉన్నారు.
కొండగల్ కోర్టు బెయిల్ మంజూరు చేసింది, బయటకు వచ్చాడు. కానీ ఆ తర్వాత కూడా తన ధోరణి మార్చలేదు. పదాలు వేరైనా కూడా పరిస్థితి అదే విధంగా ఉంది. బైరి నరేష్ గారికి ఒకటే విన్నపం ఏంటంటే, సంస్కరణ అనేది అవసరం, చేయాలి. కానీ ముందు సంస్కరింపబడాల్సింది మీరేనేమోనని నా ఉద్దేశ్యం. నాలుగైదు సెలెక్టివ్ పుస్తకాలు చదివి అవే నిజమని నమ్మి నలుదిశలా ప్రచారం చేయడం కూడా ఒక రకమైన మూఢత్వమే నా దృష్టిలో. ఎల్లవేళలా హిందూ విధానాలతో కుస్తీ పట్టే కన్నా కొబ్బరి నూనె రాసి మోసం చేస్తున్నటువంటి, పిచ్చి పిచ్చి గెంతులు వేయిస్తున్నటువంటి కొంతమంది పాస్టర్ల సభలపైన దాడి చేయండి మీ స్టైల్ ఆఫ్ వ్యూలో. అక్కడ కూడా గళం ఎత్తండి. ఇస్లామును కూడా మీ మేధస్సుతో సంస్కరించండి దమ్ముంటే. హిందువులను అంటున్నారు కదా అని ఇతరులను అనమని అడగట్లేదు. అన్ని మతాల్లోనూ సంస్కరణ జరగాలన్న కోరిక కలిగిన వాడే నాస్తికుడని నా దృష్టిలో నిర్వచనం. ఈ విషయంలో మీలో చక్కగా కొట్టొచ్చినట్లు హిపోక్రసీ కనిపిస్తూ ఉంది. మీరు సంస్కరణవాది కంటే కూడా హేయమైన వాదిగా, అంటే జుగుప్సాకరమైనటువంటి రీతిలో వ్యవహరిస్తున్న వాదిగా కనిపిస్తున్నారు. మీకు హిందూ ధర్మం పట్ల కోపం కలిగి ఉన్నారు. అది పోతేనే ఏదైనా సాధ్యం. కోపంతో చూస్తే ప్రతిదీ కూడా నెగిటివ్గానే కనిపిస్తూ ఉంటుంది. జనాన్ని అనవసర అసహనానికి గురి చేయటంలో కూడా మీరు కేంద్ర బిందువు అవుతున్నారు. అలా కాకండి. ఇది మా మర్యాదపూర్వకమైనటువంటి విన్నపం.